ఏపీ తిరుమలలో ఏరియా డామినేషన్ భాగంగా పోలీసులు ముమ్మర తనిఖీలు చేస్తున్నారు. తిరుమల బాలాజీనగర్ ప్రాంతంలో సీఐలు శ్రీరాముడు, హరిప్రసాద్ ఆధ్వర్యంలో బాలాజీనగర్లోని ప్రతి ఇంటింటిని క్షుణ్ణంగా పరిశీలించారు. తిరుమలలో పదమూడు ప్రాంతాల్లో ఈ తనిఖీలు రెగ్యులర్గా కొనసాగుతాయని చెప్పారు. ఎవరైనా అనుమానితులు ఉంటే వారిని విచారిస్తున్నామన్నారు. కొత్త వ్యక్తులు కనిపిస్తే తమకు సమాచారం ఇవ్వాలని స్థానికులకు సూచించారు పోలీసులు.
ఇక్కడ ఉండే కొంతమంది అనుమానితులు సరైన గుర్తింపు పత్రాలు లేని వాళ్ళని ఒక ముగ్గురిని వెరిఫై చేసి మళ్ళీ వాళ్ళు ఎందుకున్నారు ఇక్కడ, ఏ పర్పస్ మీద ఉన్నారు అనే దాని మీద చేస్తాము. ప్రతిరోజు ఒక ఏరియాని సెలెక్ట్ చేసుకుని ఏరియా డామినేషన్ చేయడం జరుగుతుంది. దీని ప్రధాన ఉద్దేశం భక్తులకు సంబంధించిన భద్రత, అదేవిధంగా అనుమానితులు ఎవరు లేకుండా చూడడం అనేది దీని ప్రధాన ఉద్దేశం. ఇది కంటిన్యూగా జరుగుతుంది. మన తిరుపతి జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు భద్రత దృష్టిలో ఉంచుకొని ప్రతిరోజు ఒక ఏరియాని సెలెక్ట్ చేసుకుని మొత్తం కొండని పదమూడు సెక్టార్లుగా డివైడ్ చేసుకుని జరిగింది. ప్రతిరోజు ఈ ఏరియా డామినేషన్ అనేది జరుగుతుంది.